సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం మంగళసూత్రంలో Muthyam, Pagadam యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. స్త్రీలకు మంగళసూత్రంలో Muthyam మించింది, ముత్యానికి మించింది విలువైంది మరొకటి లేనే లేదు. దానికి తోడు జాతి పగడం ధరించడం వంటిది మన మహర్షులు చెప్పడంలో విశేష గూఢార్థం ఉన్నది. ముందుగా Muthyam Pagadam ధరించిన పాతతరం స్త్రీలలో ఆపరేషన్ అనేది అప్పట్లో చాలా అరుదైన విషయం. కానీ నేటి తరం స్త్రీలలో కాన్పు అనగానే ఆపరేషన్ లేనిదే జరగటం సర్వసాధారణమైపోయింది. Muthyam, Pagadam సూర్యుడి నుంచి వచ్చే కిరణాల నుండే ఎరుపు కుజుడు, తెలుపు చంద్రుడుగా స్వీకరించి స్త్రీ భాగ్యంలో అన్ని నాడీ కేంద్రాల్లో ఉత్తేజపరిచి శరీరంలో భౌతికంగా ఆ రెండు గ్రహాలు స్త్రీలలో వచ్చే నష్టాలు దోషాలు పోగొట్టడంలో ఎటువంటి సందేహం లేదు. కనుక చంద్రకుజులు కలయిక ప్రతి స్త్రీ జీవితంలో ఎంతో ప్రాముఖ్యత వహిస్తాయో అలాగే Muthyam Pagadam రెండూ కలిపిన మంగళసూత్రం స్త్రీకి అత్యంత శుభ ఫలితాలని ఇస్తుందంటంలో ఎటువంటి సందేహం లేదు అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.